హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mamathala Kovela. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే, నేను బుధవారం రోజు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోలో మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకున్నాను అనమాట. నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకున్నాను అని.
అయితే ఆ ముడుపు గురించి నాకు జరిగిన కొన్ని సంఘటనలు మీకు శనివారం రోజు వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను. అయితే శనివారం రోజు నాకు కుదరలేదనమాట, ఇంట్లో చుట్టాలు రావటం వల్ల. సో అందుకని ఆ విషయం అయితే ఈరోజు వీడియో చేస్తూ ఈరోజైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఏం జరిగిందంటే, మీకు అంతకుముందు చాలా వీడియోలో అయితే నేను చెప్పాను, ప్రతి సంవత్సరం అయితే తిరుపతి వెళ్తూ ఉంటాము. అయితే 2018లో తాతయ్య గారు చనిపోయారు. తాతయ్య గారు చనిపోయిన తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత మళ్ళీ బావగారు చనిపోయారు. బావగారు చనిపోయిన తర్వాత అలా అలా మాకు 6 ఇయర్స్ గ్యాప్ వచ్చిందనమాట. ఇన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కాబట్టి అందుకనే నాకు కుదిరినప్పుడల్లా స్వామి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నప్పుడల్లా వెళ్ళలేకపోతున్నామని ముడుపులు అయితే కట్టేసుకొని పెట్టానన్నమాట. అవన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచాను. అయితే ఇక లేట్ అయిపోతుంది ఎప్పటికప్పుడు అని చెప్పుకొని అందుకని జోగెత్తుకొని అయితే వెళ్ళాము. నా పెళ్ళైన దగ్గర నుంచి స్వామివారికి జోగెత్తుకోవటం అయితే ఇది మూడోసారి. పెళ్ళైన కొత్తలో అంటే పిల్లలకి పుట్టెంటుకలు తీసేటప్పుడు అప్పుడు అమ్మమ్మ తాతయ్య ఉన్నారు, అప్పుడు జోగెత్తుకున్నాము. తర్వాత మళ్ళీ ఒకసారి అప్పుడు అమ్మమ్మ లేరు, తాతయ్య ఒక్కరే ఉన్నారు, అప్పుడు కూడా జోగెత్తుకున్నాము. తర్వాత 6 సంవత్సరాలు లేట్ అయిపోయిందని స్వామి దగ్గరికి వెళ్ళటానికి అని చెప్పి అప్పుడు జోగెత్తుకున్నాం అనమాట. అయితే మేము తిరుపతికి కాలినడకతో అయితే వెళ్ళాము. అంతా బాగా జరిగింది. స్వామివారి దర్శనం కూడా ఏ ఆటంకం లేకుండా బాగా జరిగింది. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ముడుపులు అయితే తీసుకొని ఉండిలో వేయాలి కదా. సో అక్కడ ముందు మా వారు, మా అమ్మాయి, మా అబ్బాయి ముందున్నారు, వెనక నేను అమ్మ ఉన్నామన్నమాట. అప్పుడు అంత రష్గా ఉన్నా కూడా మాకేం ఇబ్బంది అనిపించలేదు. ఎప్పుడైతే మా వారు, మా అబ్బాయి వీళ్ళు ముడుపులైతే స్వామివారి ఉండిలో వేశారో, వేసి కొంచెం వాళ్ళు ఆ ఉండి నుంచి పక్కకి తిరిగి రాగానే నా జుట్టు పట్టుకొని అయితే వెనక నుంచి ఎవరో నన్ను లాగేస్తున్నారు ఆ జనంలో. మా అమ్మ నన్ను అప్పుడు గట్టిగా పట్టుకొని ముందుకు లాగారనమాట. అది ఎందుకనేది కూడా మాకు అర్థం కాలేదు. ఇప్పటి వరకు స్వామివారి దర్శనం అంతా బాగా జరిగింది, ఎలాంటి ఆటంకం లేకుండా అనుకున్నాం. కానీ ఆ తర్వాత అమ్మ నేను వెనుకున్నాము, మా వారు మా పిల్లలు ఇద్దరు ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు అనుకొని వాళ్ళు లోపలే ఉన్నారు, అమ్మ నేను బయటికి వెళ్ళిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేమందరం తప్పిపోయినట్టు అయిపోయింది అనమాట అక్కడ.
మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత స్వామివారి ప్రసాదం ఇస్తుంటారు కదా, అక్కడ ప్రసాదం తీసుకొని మా వాళ్ళు వస్తారేమో కనిపిస్తారేమో అని చెప్పి మేము అక్కడే కూర్చున్నాము. వీళ్ళేమో గుడి దగ్గర లోపలంతా మా గురించి వెతుకులాడుతూ ఉన్నారంట. సరే బయటకు వెళ్ళామేమో అని అనుకొని తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు. మేము అక్కడ ఉన్నాము, కనిపించాము. ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత స్వామివారికి బయట వచ్చిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొడతాం కదా, అక్కడికి నేనేమో వెళ్ళలేకపోతున్నాను. మా అమ్మ బలవంతంగా ఇంత దూరం వచ్చి స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకోకపోతే ఎలాగని చెప్పి అమ్మ తీసుకెళ్ళింది. అక్కడ కొబ్బరికాయలు అవి కొట్టుకున్న తర్వాత ఆ కొబ్బరికాయలు కవర్లో వేసుకోవటానికి అమ్మ కవర్ ఏమన్నా ఉందా అమ్మ అని అడిగింది. అయితే మా దగ్గర అక్కడ కవర్లు ఏం లేవన్నమాట. అయితే మా అమ్మాయి అనింది, మా అమ్మాయి దగ్గర హ్యాండ్ బ్యాగ్ ఉందన్నమాట. తను ఇంకా అమ్మ ఇందాకడ మనం స్వామివారి ఉండిలో అవి ముడుపులు వేసాం కదా, ఆ కవరు ఉందనుకుంటా చూస్తాను అని చెప్పి హ్యాండ్ బ్యాగ్ తీసి కవర్ తీసింది. ఇంకంతే, ఆ కవర్లో ఒక ముడుపు అనేది స్వామివారికి ఉండిలో వేయలేదు. ఆ ముడుపు వీళ్ళ ఆ కవర్లో ఉందన్నమాట. అది లాస్ట్న ఉండటం వల్ల వీళ్ళు చెయ్యి లోపలికి పెట్టి వేయటం ఎలా జరిగిందో ఏమో కానీ అక్కడైతే అది తప్పు, చాలా పెద్ద తప్పు జరిగిందనమాట. ఇంకా అప్పుడు అనుకున్నాం అనమాట, ఈ ముడుపు మనం స్వామివారికి చెల్లించలేదు కాబట్టి అప్పటి నుంచి మనకి ఇన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, చాలా పెద్ద తప్పు జరిగిపోయిందని చెప్పి స్వామివారిని క్షమాపణ కోరుకుంటూ ఇంకా అక్కడ మనం ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టిన దగ్గర ఉండి ఉందన్నమాట. ఆ ఉండిలో స్వామివారిని తలుచుకుంటూ ఇంకా ఆ ఉండిలో వేశాము. అప్పుడు అమ్మ అనిందనమాట, చూసారా ఆ స్వామివారి మొక్కు స్వామివారికి చెల్లించలేదు కాబట్టి ఆయన మనకి ఇంత పెద్ద పరీక్ష పెట్టాడు, ఎప్పుడు కూడా స్వామి విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు అని అమ్మ చెప్పింది. నాకు అప్పుడు అర్థమైంది, మా చిన్నతనంలో మా నాయనమ్మ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టిన స్వామివారి మొక్కుకైనా కూడా ఎంత జాగ్రత్తగా ఉండే.